Welcome back to Mee TV. నేను మీ స్వాతి. విచిత్రమైన వ్యాధితో బాధపడుతున్న తన కొడుకును ఆదుకోవాలంటూ తల్లి రోదన. అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం కుసర్లపూడి గ్రామానికి చెందిన గున్నంపల్లి శ్రీను వెంకటలక్ష్మి దంపతులకు విచిత్రమైన వ్యాధితో హరీష్ పుట్టాడు. ఈ వ్యాధి ఏమిటో డాక్టర్లు కూడా గుర్తించలేకపోయారు. మనిషి శరీరం అవయవాలు అన్నీ బాగానే ఉన్నాయి, కానీ ఒక్క బుర్ర పెద్దదిగా ఉండి బాబు జన్మించారు. గత 11 సంవత్సరాలుగా విశాఖపట్నం మరియు హైదరాబాద్ ఇలా పలు చోట్ల వైద్య నిమిత్తం తిరగని ఆసుపత్రులు లేవు. అయితే కొంతమంది వైద్యులు ఈ వ్యాధికి తగు చికిత్స చేయడానికి ఏమీ లేదు, బ్రతుకున్నంతకాలం ఇలాగే బ్రతకవలసిందే అని చెప్పగా తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా రోధించారు. తిరిగి ఇంటికి తీసుకుని వచ్చారు. ఇంటి దగ్గర కూడా బెడ్ మీద పడుకొని ఉండటమే తప్ప లెగిసి కూర్చోలేడు. దీంతో పేదవాళ్లైన తల్లిదండ్రులు ఏమీ చేయలేక బాలుణ్ణి తీసుకొచ్చి ఇంటి దగ్గర ఉండి 11 సంవత్సరాలుగా పెంచి పోషిస్తున్నారు. అయితే పిల్లవాడు తల్లి వెంకటలక్ష్మి, మేము ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారిమని, మేము కూలి పనికి వెళ్తే తప్ప పూట గడవని పరిస్థితి ఉందని, పిల్లవాడిని చూసుకోవాలని మా ఆయనకు పనికి పంపించి నేను ఇంటి దగ్గరే ఉండి పిల్లవాడిని చూసుకుంటున్నారని అన్నారు. పిల్లవాడు ఆరోగ్యం సరిగా లేకపోవడం, మాకు సరైన ఆదాయం లేకపోవడంతో చాలా ఇబ్బందులు పడుతున్నామని దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రివర్యులు నారా లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మా పరిస్థితిని అర్థం చేసుకుని మాకు న్యాయం చేయవలసిందిగా వీడియో ద్వారా కోరారు. కనీసం పిల్లవాడికి పింఛన్ డబ్బులు కూడా రావడం లేదని, మేం చాలా కటిక బీదవారమని, మమ్మల్ని ఆదుకోవాలని కన్నీటితో తమ బాధను వ్యక్తపరిచింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు గున్నంపల్లి వెంకటలక్ష్మి. మా అనకాపల్లి జిల్లా చోడవరం నియోజకవర్గం రోలుగుంట మండలం కుసలపూడి గ్రామానికి చెందిన గున్నంపల్లి వెంకటలక్ష్మి అండి. ఏంటంటే మా పిల్లోడు 11 సంవత్సరాల నుంచి ఇలాగా పడుకొని ఉంటున్నాడండి. మరి ఎక్కడ తీసుకెళ్ళా ఏం చేసినా పిల్లోడికి బాగవదు, ఏం చేయరు అలాగని చెప్పారండి. కాబట్టి 11 సంవత్సరాల నుంచి పిల్లోడు సేవ చేసుకుంటూ ఏ పనికి వెళ్ళకుండా దేనికి వెళ్ళకుండా అలా సేవ చేస్తూ ఉంటున్నానండి. మరి పిల్లోడు మంచం మీద తప్ప కూర్చోబెట్టినా లేవలేని పరిస్థితి అండి. కూర్చొని లెగిసి పొజిషన్లో కూడా లేడండి. కాబట్టి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మా ఈ పేద కుటుంబాన్ని ఆదుకుంటారని, మేము బాగా నిరుపేదలు అండి. మరి మాకు ఎటు సాయం చేసే వాళ్ళు ఎవరూ లేరండి. కాకపోతే పిల్లల్ని చూసి మీరు మాకు సాయం చేస్తారని కోరుకుంటున్నానండి.
ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ టీవీలో.